Hi friends, welcome back to our channel Taja Jobs Info. Apలో అంగన్వాడీ వర్కర్ల ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా అంగన్వాడీ కార్యకర్తలు, మినీ అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు అనేటువంటి మూడు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. కొన్ని ఉద్యోగాలకు 10వ తరగతి అర్హత, మరి కొన్ని ఉద్యోగాలకి దిగువ తరగతి అర్హతలు కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ ద్వారా అంగన్వాడీ కార్యకర్త, మినీ అంగన్వాడీ కార్యకర్త మరియు అంగన్వాడీ ఆయా పోస్టులు మూడు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మరి అంగన్వాడీ కార్యకర్త పోస్టుకు కావాల్సిన ఎలిజిబిలిటీస్ చూసినట్లయితే అభ్యర్థికి 10th class qualification ఉండాల్సి ఉంటుంది. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి 21 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల లోపు ఉండాల్సి ఉంటుంది. అలాగనే అభ్యర్థులు కంపల్సరీగా వివాహితురాలి అంటే మ్యారీడ్ అయి ఉండాల్సి ఉంటుంది. అలాగనే లోకల్ క్యాండిడేట్గా ఉండాల్సి ఉంటుంది, స్థానిక నివాసితురాలే ఉండాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ జనావాస ప్రాంతాల్లో అభ్యర్థులకు సంబంధించి ఎవరైనా 21 సంవత్సరాల వయసు వారు లేనట్లయితే 18 సంవత్సరాలు నిండిన వారిని కూడా తీసుకున్నట్టు తెలియజేయడం అయితే జరిగింది. అలాగే మినీ అంగన్వాడీ కార్యకర్త మరియు అంగన్వాడీ ఆయా పోస్టుకు సంబంధించి చూసినట్లయితే అభ్యర్థికి వీరికి కూడా 10th class క్వాలిఫికేషన్గా మెన్షన్ చేశారు. ఒకవేళ 10వ తరగతి కనుక లేనట్లయితే అప్లై చేసిన వారిలో ఎక్కువ చదువు చదివిన వారు ఎవరైతే ఉంటారో వారిని తీసుకుంటున్నట్లు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఏజ్ లిమిట్ వచ్చేసి 21 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల లోపు ఉండాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఒకవేళ 21 సంవత్సరాలు నిండిన వారు లేనట్లయితే 18 సంవత్సరాలు నిండిన వారిని తీసుకుంటారు. అలాగనే ఇక 1/7/2024 నాటికి యొక్క ఏజ్ లిమిట్ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు. ఇక అప్లికేషన్తో పాటుగా మనం కొన్ని డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే జతపరిచి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ ఏవి కనుక మనం చూసినట్లయితే పుట్టిన తేదీకి సంబంధించినటువంటి వయసు ధృవీకరణ పత్రం ఏదైనా ఉన్నట్లయితే, అంటే దీనికి సంబంధించి మనం ఎస్ఎస్సి సర్టిఫికేట్ సబ్మిట్ చేయొచ్చు. అది లేనట్లయితే మీరు ఎప్పటివరకు చదివారు దానికి సంబంధించినటువంటి టీసీ లేదా ఇంకేదైనా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా మనం సబ్మిట్ చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారు వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది లేటెస్ట్ సంబంధించినటువంటి. అలాగే ఎస్సీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారి యొక్క కులంకు సంబంధించిన గ్రూప్ వర్తిస్తుందో తెలియజేస్తున్న ధృవీకరణ పత్రం కూడా లేటెస్ట్ది జతపరచాల్సిన తెలియజేస్తూ ఉన్నారు. అలాగే విద్యార్థులకు సంబంధించిన ధృవీకరణ పత్రం అంటే ఎస్సీ ఎస్ఎస్సి మార్కు లిస్టు, అలాగనే టీసీ మరియు ఎస్ఎస్సి లోపు ఎక్కువ తరగతి చదివిన మార్కు లిస్టు లేదా టీసీ జతపరచాల్సింది తెలియజేస్తున్నారు. అలాగే రెసిడెన్సీ సర్టిఫికేట్ అంటే నివాస ధృవీకరణ పత్రం అనమాట. వితంతు అయినచో భర్త మరణ ధృవీకరణ పత్రము మరియు 18 సంవత్సరాల్లో పిల్లలు ఉన్నచో వారిని ఈ యొక్క ధృవీకరణ పత్రం కూడా సబ్మిట్ చేసుకోవచ్చు. వికలాంగులు అయితే పిహెచ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు ఈ యొక్క 8 సర్టిఫికేట్స్ కంపల్సరీగా సబ్మిట్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నారు. ఆ యొక్క సర్టిఫికేట్స్ కూడా జిరాక్స్లు తీసి అప్లికేషన్తో పాటుగా సెల్ఫ్ అటెస్టేషన్ చేసి సంబంధిత సిడిపిఓ కార్యాలయంకు 28/6/2025 నుంచి 4/7/2025 సాయంత్రం 5 గంటలలోపు వర్కింగ్ డేస్లో సబ్మిట్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నారు. నోటిఫికేషన్ ఫైనల్గా చూసినట్లయితే మనకి నోటిఫికేషన్ వచ్చేసి నంద్యాల జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. నంద్యాల జిల్లా పరిధిలో ఉన్నటువంటి 6 ఐసిడిఎస్ ప్రాజెక్టులోని మెయిన్ అంగన్వాడీ కార్యకర్తలు, మినీ అంగన్వాడీ కార్యకర్తలు, అలాగనే అంగన్వాడీ ఆయాలు నియామకానికి అర్హులైన లేడీ అంటే స్త్రీ అభ్యర్థుల నుండి ఈ యొక్క అప్లికేషన్స్ తీసుకోవడమే జరిగింది. సో టోటల్గా మెయిన్ అంగన్వాడీ కార్యకర్తలు వచ్చేసి 2, మినీ అంగన్వాడీ కార్యకర్తలు వచ్చేసి 2, అంగన్వాడీ ఆయాలు వచ్చేసి 38. ఈ విధంగా టోటల్గా 42 ఉద్యోగాలను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా అన్ని జిల్లాలకు సంబంధించి కూడా అంగన్వాడీ ఉద్యోగాల రిక్రూట్మెంట్ కోసం నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతున్నాయి. ఏ జిల్లాలో ఏ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మేము ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫాలో అవుతానండి, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని చదువుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసే వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.